హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మెట్రో ఛార్జీలు పెంపు ఈ రోజు నుండి అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నగర ప్రజలకు బిగ్ షాక్, పెరిగిన మెట్రో రైలు ఛార్జీలు. రీసెంట్గా చూస్తే హైదరాబాద్లో మెట్రో ఛార్జీలు అయితే పెంచడం జరిగింది. ఇప్పుడు మరొకసారి మెట్రో ఛార్జీలు పెరిగాయి. అయితే ఇది ఇక్కడ ఢిల్లీలో అయితే కనుక పెంచడం జరిగింది. ఢిల్లీలోని బీజేపీ సర్కార్ అక్కడి నగర ప్రజలకు షాక్ ఇచ్చింది. ఈ మేరకు 8 ఏళ్ల తర్వాత మెట్రో రైలు ఛార్జీలు పెంచుతున్నట్టు ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ DMRC వెల్లడించింది. అయితే చివరిసారిగా 2017లోనే మెట్రో ఛార్జీలను పెంచగా ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ ఆందోళన చేపట్టిన విషయం తెలిసిందే. కాగా పెంచిన మెట్రో రైలు ఛార్జీలు నేటి నుంచి అమల్లోకి రాబోతున్నట్లుగా తెలుస్తుంది. సాధారణంగా రోజు 2 కిలోమీటర్ల ప్రయాణానికి 10 రూపాయలుగా ఉన్న ఛార్జీని 1 రూపాయి పెంచి 11 రూపాయలు చేశారు. ఇక నుంచి 12 కిలోమీటర్లకు 21 రూపాయి ఉండగా 12 నుంచి 21 కిలోమీటర్లకు ఛార్జీ 40 రూపాయలు ఉండగా దాన్ని 43 రూపాయలు చేశారు. 21 నుంచి 32 కిలోమీటర్లకు 50 రూపాయలు ఛార్జీ ఉండగా దాన్ని 54 రూపాయలకి అయితే పెంచడం జరిగింది. ఇక 35 కిలోమీటర్లకు పైగా ప్రయాణానికి గతంలో 60 రూపాయలు ఉండగా దాన్ని 64 రూపాయలకి పెంచారు. ఆదివారాలు, జాతీయ సెలవు దినాల్లో 12 నుంచి 20 కిలోమీటర్ల ప్రయాణానికి గతంలో 30 రూపాయలు ఛార్జ్ చేస్తుండగా దాన్ని ప్రస్తుతం 32 రూపాయలకి పెంచారు. అదేవిధంగా 32 కిలోమీటర్లకు పైగా ఉన్న ప్రయాణానికి గతంలో 50 రూపాయలు ఛార్జ్ చేస్తుండగా 54 రూపాయలకి పెంచారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ రూట్లలో ధరలు 5 రూపాయల వరకు పెరిగినట్టు ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ అయితే తెలపడం జరిగింది.